Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికైతే aasara pension, గత ప్రభుత్వ aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మనకైతే ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి దానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే aasara pension అయితే భారీగా అయితే పెంచింది. అంటే చేయూత పింఛను ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీ అయితే పింఛన్ అయితే పెంచి ఇస్తామనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆ సెప్టెంబర్ నుంచి ఈ aasara pension అయితే పెంచి, అంటే చేయూత పింఛన్ పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే డబ్బులు విడుదల చేశారు, ఎవరు విడుదల చేశారు, ఎన్ని నెలలకు సంబంధించి విడుదల చేశారు, ఎప్పుడు లోపు జమ అవుతుంది బ్యాంక్ ఖాతా దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెహన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభం చెప్పింది. మొత్తానికి అయితే చేయూత పింఛన్ కింద మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేయబోతుంది. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకం అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పెంచి అయితే పెంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కొంతమంది పింఛన్ అయితే విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించింది మనకైతే డబ్బులు విడుదల చేశారు. అలాగే సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా డబ్బులు విడుదల చేశారు. అంటే ఈ రెండు నెలలకు సంబంధించింది వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున బ్యాంకులో జమ చేశారు. మరి కాసేపట్లో మనకైతే ప్రజలకైతే ఈ డబ్బులు అయితే ఆ పింఛన్ డబ్బులు అయితే జమ అవుతుంది బ్యాంక్ ఖాతాలో ఈరోజు సాయంత్రం కల్లా. కాబట్టి మొత్తానికి ఇది శుభాతం చెప్పొచ్చు. కొంతమందికి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసినా, అంటే aasara pension సంబంధించిన డబ్బులు జమ చేసినా మెసేజ్ అయితే రావట్లేదు. ఒకసారి అయితే మీరే బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకొని డబ్బులు పడ్డాయో లేవో. కాబట్టి మొత్తానికి అయితే ఇది చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా thank you for watching. Thank you.